Hi friends, welcome to our channel. తెలంగాణలో నివసిస్తున్న రైతులకు తెలంగాణ సర్కార్ అయితే ఒక మంచి వార్తనైతే తీసుకురావడం జరిగింది. సో ఫ్రెండ్స్, రెండు పథకాల కింద డబ్బులను అయితే విడుదల చేయడానికి మన తెలంగాణ రాష్ట్రం అయితే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, మనం ఫస్ట్గా చూసుకున్నట్లయితే చాలామంది రైతులకైతే రైతు బంధు పథకం కింద డబ్బులను అయితే వేస్తున్నారు. సో ఫ్రెండ్స్, కొంతమందికి అయితే వేయట్లేదు. సో ఫ్రెండ్స్, దీని కారణాలు కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. అదేవిధంగా రైతు రుణమాఫీ ఇది కూడా చాలా చక్కటి పథకము, దీని గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చిందనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. అదేవిధంగా ఇలాంటి రుణమాఫీ, రైతు బంధు పథకాలకు సంబంధించి ప్రతి ఒక్క రైతులు తెలుసుకోవాలంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి అప్డేట్ అనేది నేను తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి నేనైతే ఇస్తుంటాను. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా తెలంగాణ రైతులకు రుణమాఫీ కింద సో ఫ్రెండ్స్ రెండు లక్షల రూపాయలు అయితే రుణమాఫీ చేస్తామనేసి తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ముప్పై లక్షల మంది రైతులకు ముప్పై రెండు వేల కోట్లు రుణమాఫీ, రైతు రుణమాఫీ కింద చేస్తామనేసి తెలంగాణ సర్కార్ అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, వీలైనంత తొందరలోనే డేట్స్ అయితే రావడం జరుగుతాయి. అదేవిధంగా రైతు బంధు ఈ పథకానికి సంబంధించి చాలామంది అయితే కామెంట్ చేయడం జరిగింది, మాకైతే ఇంకా అమౌంట్ పడలేదు, దీని కారణాలు ఏంటనేసి చాలామంది అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వంలోని నిధులు ప్రస్తుతానికైతే నిధులు కొరత వల్ల రైతులకు కొద్ది కొద్దిగా అమౌంట్ని అయితే రిలీజ్ చేస్తున్నారు. ఇదేనండి కారణము. తెలంగాణలోని నివసిస్తున్న రైతులకు తెలంగాణ రైతు బంధు డబ్బులు నిధులు కొరత వల్ల కొంతమందికి మాత్రమే కొంచెం కొంచెం వేస్తున్నారు అమౌంట్, పూర్తి అమౌంట్ని అయితే వేస్తామనేసి.